Hello, welcome back to Ammus Kitchen Delights. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే టమోటా చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను.
కావలసిన పదార్థాలు: ఎర్రగా పండిన టమోటోలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కరివేపాకు, తాలింపు కోసము ఆవాలు, శనగ శనగబ్యాళ్ళు, ఎండుమిర్చి, వెల్లుల్లి, తగినంత ఉప్పు, పసుపు, one and half table spoon ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు. ముందుగా మనము ఈ ఆవాలు మెంతుల్ని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా మిక్స్ ప్యాన్లోకి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి, ఎక్కువ వేయించుకోవద్దండి. మా ఇలా వేగాక మనము మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని పౌడర్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ టమోటోస్ ఉన్నాయి కదా, దీనిని బాగా నీట్గా కడిగి తుడిచి పెట్టుకోవాలి. ఈ టమోటోస్ అన్నీ మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని టమోటోస్ అన్నీ ఈ సైజులో మనము కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్, అంటే టమోటోస్ ఫ్రై చేసుకోనికి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ యాడ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకున్నాక తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఏమి వాటర్ యాడ్ చేయొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ టమోటాలో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి. ఇలాగే బాగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి మెత్తగా టమోటోస్ని. ఇలా లిడ్ పెట్టేసి మనం బాగా మగ్గిద్దాం టమోటోస్ని. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఇంకా వాటర్ అలాగే ఉంది. ఈ వాటర్ అంతా బాగా మగ్గేంత వరకు కూడా మనం ఇంకా మగ్గించుకోవాలి. వాటర్ అంతా డ్రై అయిపోవాలి మొత్తము. ఇప్పుడు మనం ఇందులోకి పసుపు కూడా యాడ్ చేద్దాం కొంచెం. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనము నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకొని ఆ చింతపండు బాగా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చిన్న ఇందులోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం చెప్పేటప్పుడు అది క్లిప్ మిస్ అయిందండి. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి మన స్పైసీకి తగినంత. తర్వాత ఇది వచ్చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఆ పౌడర్ యాడ్ చేసుకోవాలి. బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా గట్టిగా అయ్యాక ఇందులోకి మనము ఈ చట్నీకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని, మీకు ఇష్టం ఉంటే మిక్సీకైనా గ్రైండ్ చేసుకోవచ్చు మెత్తగా, లేదంటే మామూలుగా పప్పు గుత్తితో రాముకోవచ్చు. నా దగ్గర అయితే ఈ స్మాషర్ ఉంది, దీంతో నేను ఇలా మెత్తగా మిక్స్ చేస్తాను. తినేటప్పుడు బాగుంటుంది, మిక్సీకి వేస్తే మెత్తగా అవుతుంది కదా.
ఇలా మెత్తగా మెదుపుకున్నాక మనము దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న కడాయి పెట్టుకొని ఆయిల్ తర్వాత తాలింపు కోసము ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపుకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇది చట్నీ కాబట్టి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకి మనము ఆవాలు, శనగబ్యాళ్ళు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి వేగి ఇలా చిటపట అన్నాక ఇందులోకి వెల్లుల్లి యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి లాస్ట్లో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా తాలింపు అంతా వేగాక దీన్ని తీసుకెళ్ళి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమోటా చట్నీలో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమోటా చట్నీ రెడీ. ఇది వచ్చేసి మనకు టెన్ ఫిఫ్టీన్ డేస్ స్టోర్ చేసుకోనికి బాగుంటుంది. ఇది వచ్చేసి రై వేడివేడి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీరు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ రెసిపీ, ఈ చట్నీని ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ టు my channel. తర్వాత.